మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాలవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ ఏ హర్ష రూపొందించిన సినిమా భీమా. ప్రముఖ నిర్మాత కేకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమ్మక్ చంద్ర, వికే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని అందించారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి 8వ తేదీన మహాశివరాత్రి సందర్భంగా మన ముందుకు వచ్చింది. 19వ రోజు ఎంత వసూళ్లు వచ్చాయి, 20వ రోజు కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. అనుగుణంగానే థియేటర్లకు వచ్చిన తర్వాత ఈ సినిమా మంచి టాక్ సొంతం చేసుకుంది. అదే రేంజ్లో కలెక్షన్లు రాబడుతోంది. ఇక భీమా సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో భారీ తారాగణం ఉండడం, అలాగే టాప్ టెక్నీషియన్స్ కూడా పనిచేయడంతో రెమ్యునరేషన్లు, ప్రమోషనల్ ఖర్చులు కలిపి 30 కోట్ల రూపాయలతో నిర్మించారని టాక్. దానికి అనుగుణంగా భారీగా రిలీజ్ చేశారు. సుమారు ఈ సినిమా 900 స్క్రీన్లలో రిలీజ్ అయింది. ఆంధ్ర, నైజాం 600 స్క్రీన్లు, ఇండియాలో ఇతర రాష్ట్రాల్లో 100 స్క్రీన్లు, ఓవర్సీస్ 200 స్క్రీన్లు కలిపి 900 చోట్ల రిలీజ్ అయింది. పాజిటివ్ ఓపెనింగ్స్ని బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టింది. తొలి రోజు 6.5 కోట్లు, రెండో రోజు నిలకడగా మంచి టాక్తో 4 కోట్లు సంపాదించింది. మూడో రోజు 40% ఆక్యుపెన్సీతో 3.5 కోట్లు, నాలుగో రోజు 3 కోట్ల రూపాయలు, ఐదో రోజు 36% ఆక్యుపెన్సీతో 2.5 కోట్లు, ఆరో రోజు 1.5 కోటి, ఏడో రోజు 1,80 లక్షలు, ఎనిమిదో రోజు 1,30 లక్షలు, తొమ్మిదో రోజు 1,25 లక్షలు తీసుకువచ్చింది. ఇక 10, 11, 12వ రోజు సుమారు 80 లక్షల రూపాయల వరకు యావరేజ్గా తీసుకువచ్చింది. ఇక 14వ రోజు, 15వ రోజు 65 లక్షల రూపాయల వరకు వస్తే 17వ రోజు, 18వ రోజు 45 నుంచి 50 లక్షల మధ్య వసూళ్లు వచ్చాయి. 19వ రోజు సినిమా ఆక్యుపెన్సీ 18% కనిపించి 30 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. ఇక 20వ రోజు ఈ సినిమా నేడు దాదాపు 25 లక్షల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చే అవకాశం ఉంది. ఈరోజు ఆక్యుపెన్సీ 20% వరకు కనిపిస్తోంది. కొన్ని చోట్ల 16 నుంచి 18% వరకు ఉంది, కొన్ని చోట్ల 20% వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. నైజాంలో ఇప్పటికే లాభాల్లోకి తీసుకువచ్చింది. ఓవర్సీస్లో కూడా ఇప్పటికే లాభాలు వచ్చాయి. ఈ వారం వరకు ఈ సినిమాకు తిరుగులేదని చాలా చోట్ల ప్రదర్శించే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.